tirupati మాస్టర్ ప్లాన్ రోడ్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన కులశేఖర్ ఆళ్వార్ మాస్టర్ ప్లాన్ రోడ్లు కుంగుబాటుకు గురైంది. tirupati మాస్టర్ ప్లాన్ రోడ్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన కులశేఖర్ ఆళ్వార్ మాస్టర్ ప్లాన్ రోడ్లు కుంగుబాటుకు గురైంది. రోడ్లు కుంగుబాటుకు తోడు అండర్ గ్రౌండ్ కేబుల్ కోసం అధికారులు రోడ్డును తవ్వేశారు. ఈ రోడ్డును బుధవారం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వలాభం కోసం మాజీ ఎమ్మెల్యే మాస్టర్ ప్లాన్ రోడ్డును వాడుకున్నారని ఆరోపించారు. పదహైదు శాతం కమిషన్ కోసం రోడ్ల నాణ్యత మాజీ ఎమ్మెల్యే పట్టించుకోలేదని దుయ్యబట్టారు. నగరపాలక సంస్థ అధికారులు మాజీ ఎమ్మెల్యేకు అనుకూలంగా నాసిరకం రోడ్లకు సహకరించారని విమర్శించారు. అధికారులు పునరాలోచన చేయాలని హితవు పలికారు. సిక్స్ లేయర్స్తో వేసిన రోడ్లు నెలలు గడవక ముందే పాడవడం ఆశ్చర్యంగా ఉందని తెలిపారు. ఐదేళ్ల గ్యారంటీ ఉన్న రోడ్ల నాసిరకానికి ycp నాయకులు కారణమని మండిపడ్డారు. థర్డ్ పార్టీతో అన్ని రోడ్లు పరిశీలించాకే కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించాలని అధికారులకు సూచించారు.
టీడీఆర్ బాండ్లు అయితేనేమి చాలా వాళ్ళ సొంత స్వల స్వ లాభానికి వేసుకోవడం కూడా ఈ రోడ్లంతా కూడా జరిగింది. పబ్లిక్ ఇక్కడ మీరు కూడా చూడండి, ఇండ్లు ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా అవసరాలు ఉన్నాయా, దీనికి ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా, ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అధికారులకు ఎంతైనా ఉంది, ప్రజాప్రతినిధులకు ఎంతైనా ఉంది. ప్రజాప్రతినిధుల స్వార్థం కోసం ఇంత ఖర్చులు పెట్టి ఇటువంటి రోడ్డుని కనీసం ఈ రోడ్డు వేస్తే ఐదు సంవత్సరాలు వారంటీ కూడా ఉంది దీనికి. ఐదు సంవత్సరాలు చెక్కు చెదరకూడదు రోడ్డుకు. అసలు గ్రా అసలు గ్రావెల్ బేస్ ఒక లేయర్ ఉంది, మెట్ర డబ్ల్యూఎంఎం ఉంది, జిఎస్బి ఉంది, బీటీ ఉంది, దానిపైన సీల్ కోట్ ఉంది. ఐదు ఆరు లేయర్లతో వేసే రోడ్డుని ఇంత దారుణంగా అధ్వానంగా ఉందంటే కూడా ఒకసారి అధికారులు కూడా దీన్ని వాళ్ళు కూడా చెక్ చేయాలి. దీన్ని అన్ని పరిణామాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూడాలి. ఇప్పుడు కట్ చేసిన చోట్ల కాంపాక్షన్ జరిగి ఉంటే అంటే లూజుగా వస్తూ ఉన్నది, అది ఎంతవరకు కాంపాక్షన్ ఉన్నది దాన్ని కూడా ఆ కాంపాక్షన్ థర్డ్ పార్టీతో చెక్ చేసి చెక్ చేసేంతవరకు కూడా పేమెంట్లు పెండింగ్ పెట్టాలి. ఇవన్నిటినీ కూడా ఈ రోడ్డు ఒకటే కాదు, ఇటువంటి రోడ్లు మొత్తం ఉన్నాయి.